All my dear masters, For You మీ కోసం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి మన గురుమాత గుణ ఆత్మ ప్రణామాలు masters. Okay masters, sir, Gautama బుద్ధుడు గురువులతో సత్సంగం గురించి మీ యొక్క మాటల్లో సార్.
సన్యాసితో మాట్లాడాడు బుద్ధుడు. ఏమిటయ్యా నువ్వు సాధించింది అని చెప్పేసి, నీ మొహం చూస్తే ఆనందంగానే ఉన్నట్టు కనబడుతున్నావు, ఏం చేసావంటే, నేను ఇంకా పూర్తిగా ఆనందంగా లేను స్వామీజీ, ఆనంద మార్గంలో వెతుక్కుంటున్నాను, ఆనంద మార్గంలో పయనిస్తున్నాను, తప్పకుండా నాకు ఆనందం దొరికి తీరుతుంది, చాలామందికి దొరికింది, నాకు కూడా దొరికి తీరుతుంది. సరే అని చెప్పేసి ఆ సన్యాసికి తెలిసిన గురువు గారుల అడ్రస్లు తీసుకుని అదే రోజు ఎర్లీ మార్నింగ్ ఆయన వెళ్ళిపోయాడు. ఆ సన్యాసి రకరకాల గురువుల పేర్లు చెప్పాడు. ఉద్దక రామభద్రుడు, అలార కలముడు, ఈ విధంగా మరి అందరి దగ్గరికి ఆ గౌతమ బుద్ధుడు వెళ్ళి వాడి దగ్గర వాళ్ళు ఏమేమి చెప్పారు, వాళ్ళ యొక్క క్రియలు, అభ్యాసాలు, ముద్రలు, ఆసనాలు, ప్రాణాయామ చర్యలు రకరకాలు, ఇలా ముక్కు మూసుకుంటే అలా ముక్కు మూసుకోమని, ఇలా కూర్చోమంటే అలా కూర్చోమని, నెత్తి మీద ఉండి శీర్షాసనం ఏమంటే వేయమని చెప్పేసి రకరకాలుగా చేశాడు, ఉపవాసాలు చేశాడు. ఈ గురువు నుంచి దగ్గరికి, ఆ గురువు దగ్గరికి, ఆ గురువు దగ్గర నుంచి ఇంకొక గురువు దగ్గరికి వెళ్ళి తన చుట్టుపక్కల ఉన్న ఎవరెవరైతే ఈ యొక్క సాధనలో ఉన్నారో, మరి గురువులుగా చలామణి అవుతున్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళాడు. ఐదున్నర సంవత్సరాలు తిరిగి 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 చివరికి ఎక్కడా కూడా సంతృప్తి పొందగా ఇక తనకు తానే అన్నీ తెలుసుకోవాలని నిశ్చయించుకుని ఘోరమైన తపస్సు చేద్దామని చెప్పేసి పూర్తిగా ఆహారాన్ని విసర్జించి తనతో పాటు ఇంకొక ఐదుగురు మిత్రులతో అలా ఉండగా ఆల్మోస్ట్ అవసాన దశలో ఉన్నప్పుడు ఒక ఆవిడ, సుజాత అన్న ఆవిడ ఈ గౌతముని చూసి, నీకేమైనా పిచ్చి పట్టిందా, మొత్తం నీ భూమికలన్నీ వీపు కడుపు రెండు ఏకమైపోయాయి, నువ్వు చేసే సాధన అంతా కూడా శరీరం నిలబడితేనే కదా అని చెప్పేసి పాయసం ఇస్తే ఆయన గమనించి నిజమే కదా అని చెప్పేసి ఆ యొక్క పాయసం తాగి ఆలోచించాడు. ఎవరు లేరు, తను ఒక్కడే ఆలోచించాడు. ఎప్పుడైతే పాయసం తాగేశాడో ఆ మిత్రులంతా ఈయన వదిలిపెట్టేశారు. ఆ విధంగా మిత్రులందరూ వెళ్ళిపోయారు, తను ఒక్కడు కూర్చున్నాడు, ఆలోచించాడు. చిన్నప్పుడు తాను ఎన్నో ఎంతోమంది హాస్టల్ మాస్టర్ని చూసినట్టు తను గుర్తు తీసుకున్నాడు. నిజానికి వారందరూ ఎంతో చక్కగా అందరితో కలిసి జీవించేవాడు. ఒక పక్కన ప్రాపంచికాన్ని, ఇంకో పక్కన మరి హాస్టల్ మాస్టర్తో జీవించేవాడు చిన్నగా ఉన్నప్పుడు. అవన్నీ ఇప్పుడు గుర్తుకొచ్చాయి.
Okay sir, thank you, thank you, thank you sir.